ప్రముఖ choreographer jani master పై POCSO Case నమోదైంది. ఓ లేడీ కొరియోగ్రాఫర్ తనను లైంగికంగా వేధించారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేయగా అది అక్కడి నుంచి నార్సింగి పోలీస్ స్టేషన్ కు బదిలీ చేశారు. బాధితురాల నుంచి స్టేట్మెంట్ రికార్డు చేసిన నార్సింగి పోలీసులు కేసు ఫైల్ చేశారు. లైంగిక దాడి జరిగినప్పుడు బాధితురాలు మైనర్ అని తేలడంతో jani master పై POCSO Case నమోదైంది. ప్రస్తుతం jani master పరారీలో ఉన్నట్లు సమాచారం. ఉత్తర భారతానికి పారిపోయినట్టు తెలుస్తుంది. జానీ మాస్టర్ ను అరెస్టు చేయడానికి ప్రత్యేక పోలీసు బృందం గాలింపు చర్యలు చేపట్టింది. ఇసుక ప్రముఖ choreographer jani master పై POCSO Case నమోదైంది. ఓ లేడీ కొరియోగ్రాఫర్ తనను లైంగికంగా వేధించాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఏ శ్రీకాంత్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అత్యంత కఠినమైన POCSO Case ఇప్పుడు jani master పైన నమోదైంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క jani master కూడా పరారులో ఉన్నట్లు సమాచారం ఏంటి?
Sunitha, good evening. ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ని లైంగికంగా వేధించాడని తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి jani master ప్రస్తుతానికి ఎక్కడ? గత మూడు నాలుగు రోజులుగా ఆయన పైన కేసు నమోదైంది. మీరు ఇందాక చెప్పినట్టు రాయదుర్గం నుంచి అక్కడి నుంచి ఆ కేసు నార్సింగ్ పరిధిలోకి వెళ్ళడం జరిగింది. బట్ ఇట్లా నేపథ్యంలో jani master కోసం పోలీసులు వెతుకుతున్నారు. jani master ఎక్కడున్నారు అన్నది కూడా ప్రస్తుతానికి తెలియట్లేదు. ఈవెన్ మనం కూడా జానీ మాస్టర్ ని ఫోన్ చేస్తే కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. గత మూడు రోజులుగా jani master ఫోన్ మనం ఎంత ట్రై చేసినా కానీ ఫోన్ కలవడం లేదు, స్విచ్ ఆఫ్ ఉంది. ఆయనకు ఆంతరంగికులకు కూడా ఎవరికి అందుబాటులో లేరు అన్నట్టుగా తెలుస్తోంది. ఆయన ఆచూకీ మాత్రం ఎక్కడా తెలియట్లేదు. సో ప్రస్తుతానికి నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు ఉంటే jani master మాత్రం ఆ jani master కోసం మాత్రం పోలీసులు వెతుకుతున్నారు. హైదరాబాద్ నార్సింగ్ పోలీసులు jani master కోసం ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున గాలిస్తున్నారు. ఆయన సొంతూరు అంటే ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా jani master తన సొంతూరు నెల్లూరులో ఉన్నట్టుగా కొంత ప్రచారం జరిగింది. సో దీంట్లో భాగంగా పోలీసులు నెల్లూరుకి వెళ్ళడం జరిగింది. నెల్లూరు పోలీసులు కూడా సంప్రదించడం జరిగింది. ఆ తర్వాత ఆయన పేరు పైన నోటీసులు కూడా జారీ చేసినట్టుగా తెలుస్తోంది.
Right
but jani master మాత్రం ఎవరికి టచ్ లో లేరు. విచారణకు రావాలని, వీలైనంత తొందరగా తమ ముందు హాజరు కావాలని కూడా నోటీసులో చెప్పడం జరిగింది.
right
అత్యంత క్లిష్టమైనటువంటి పోక్సో కేసును కూడా దీని jani master పైన నమోదు కావడం జరిగింది. ప్రస్తుతానికి ఫిల్మ్ ఛాంబర్ లో కూడా ప్రస్తుతం ఇది హాట్ టాపిక్ గా మారింది. దీన్ని ఫిల్మ్ ఛాంబర్ కూడా సీరియస్ గా తీసుకుంది.
ఈ Telugu film chamber of commerce అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఒక ప్యానల్ నియమించడం జరిగింది. ఏదైతే సెక్సువల్ హెరాస్మెంట్ కానీ లేదంటే రెడ్రెసల్ ప్యానల్ పేరు ఏదైతే ఉందో ఈ పేరుతోటి అంటే లైంగిక వేధింపులకు సంబంధించినటువంటి పరిష్కారమైన ప్యానల్ ఇది. సో తెలుగు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది నడుస్తోంది అంటూ చాలా రోజుల నుంచి చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు పూనం కౌర్ కూడా జానీ మాస్టర్ తో పాటు త్రివిక్రమ్ ని కూడా విచారించాలంటూ కూడా చాలా సంచలనమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. సో తెలుగు ఇండస్ట్రీలో ఒక మూలాలు కదిలేటువంటి ప్రమాదం ఉందా ఈ కేసు ద్వారా? ఈ ఈ కేసు ఇప్పుడు దేశవ్యాప్త, ఒకవైపు తెలుగు ఇండస్ట్రీ ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించుకుంటే మరోవైపు తెలుగు ఇండస్ట్రీలో ఇట్లాంటి పరిణామాలు రావడం నిజానికి కొంత ఆలోచించాల్సినటువంటి విషయమే.
Right
తెలుగు సినీ పరిశ్రమ పెద్దలు కూడా అమ్మాయికి సపోర్ట్ గా ఉంటున్నారు. పోలీసులు కూడా jani master కోసం వెతుకుతున్నారు.
right Srikanth.